హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti recipes channel. ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ అండి, బియ్యం పిండితో ఒక మంచి snacks చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా snacks అడిగినప్పుడు ఇలా ఒకే ఒక్క పదిహేను నిమిషాల్లోనే ఇవి రెడీ చేసేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటాయి. పెద్దవాళ్ళు కూడా టీ టైమ్ స్నాక్స్లో కానీ ఏదైనా క్రంచీగా తినాలనుకునే వాళ్ళకి ఇలా ఒక్కసారి చేసి పెట్టండి. ఇంట్లో అందరికి కూడా బాగా నచ్చుతుంది. అంత బాగుంటే చేసుకోవటం కూడా చాలా ఈజీ. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టండి. అందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కానీ, లేదంటే బటర్ని కానీ, లేదంటే ఆయిల్ని కానీ వేసుకోండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళని బాగా మరగనివ్వండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు అందులో ఏ కప్పుతో అయితే నీళ్లు పోసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు దాకా పొడి బియ్య పిండిని వేసేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒక గరిటె సహాయంతో బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇట్లా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని కొంచెం చల్లారనివ్వండి. మరీ పూర్తిగా చల్లారకూడదండి, కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత అందులోనే అర టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. చిన్నపిల్లలకైతే అర టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది. అందులోనే రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకోండి. నువ్వులైతే తప్పనిసరిగా వేసుకోండి, భలేగా ఉంటుంది. దీనిలో టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చేత్తోనే కలుపుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఒక చపాతీ ముద్దలాగా చేసేసుకోవాలి. మనం తీసుకున్న నీళ్ళ కొలతకి పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చేతిని శుభ్రంగా వాష్ చేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. ఈ సైజు ఉండలైతే సరిపోతాయండి, మరి పెద్దవి తీసుకోకూడదు. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజు ఉండలైతే సరిపోతుంది. ఇప్పుడు రెండో చేత్తో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలోకి ప్రెస్ చేసేసుకోండి. చూడండి, మరి మందంగా ఉండకూడదు, అలానే మరి పల్చగా ఉండకూడదు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చిన్న బిళ్ళలాగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా చెక్కల్లాగా ఒత్తేసేసుకోండి. ఇలా ఒత్తేసేసుకొని బాగా కాలుతున్నటువంటి నూనెలోకి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మొత్తాన్నైనా వేసేసుకోవచ్చండి, ఎందుకంటే నూనెలోకి వేయంగానే అవి విడిపోతాయి కాబట్టి.
ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఒక విషయం గుర్తుంచుకోవాలండి, ఇవి వేసిన వెమ్మటనే గరిటె పెట్టి కలపకూడదు. ఇవి వేసిన ఒక అర నిమిషం పాటు అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత మాత్రమే గరిటెతో ఇలా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత నురగ అనేది కాస్త తగ్గుతూ ఇవి చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. మరొక ఐదు నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ నురగ మొత్తం బాగా తగ్గేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఆ చెక్కలు అనేవి బాగా క్రంచీగా తయారవుతాయి. చూడండి, నురగ కాస్త తగ్గింది కదూ. ఇప్పుడు వీటిని బయటికి తీసేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన చెక్కలను కూడా ఫ్రై చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండి snacks రెడీ. చాలా ఈజీ కదా చేసుకోవటం, చాలా బాగుంటాయండి. పిల్లలకైతే భలేగా నచ్చేస్తాయి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.